అనుకున్నదొకటి అయినదొకటి అనే సాంగ్ ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిందే. అయితే అప్పుడప్పుడు చాలా మందికి ఇలా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇండస్ట్రీలో చాలా మంది స్టార్లకి, టెక్నీషియన్స్ కి ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అక్కినేని అఖిల్ సినిమా విషయంలో కూడా ఇలాగే జరిగిందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏమనుకున్నారు, ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. అక్కినేని అఖిల్ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు చాలా స్పీడ్ గా సినిమాలు చేస్తాడనుకున్నారు. కానీ సినిమా సినిమాకి బాగా గ్యాప్ తీసుకుంటున్నాడు. ఎందుకు ఇంత గ్యాప్ తీసుకుంటున్నావని అడిగితే గ్యాప్ తీసుకోవడం లేదు, గ్యాప్ వస్తుంది అంతే అని చెబుతూ ఉంటాడు అఖిల్. Agent రిలీజ్ అయి ఏడాదిన్నర అయింది. కానీ ఇంతవరకు కొత్త సినిమా రిలీజ్ చేయలేదు. ఫస్ట్ సక్సెస్ సాధించడానికి నాలుగో సినిమా వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈసారి బ్లాక్ బస్టర్ సాధించడం పక్కా అంటూ చేసిన Agent డిజాస్టర్ అవ్వడంతో బాగా డీలపడ్డాడు అఖిల్. చాలా కథ విని ఒక కథను ఫైనల్ చేశాడు. ఆ సినిమాను యూవీ క్రియేషన్స్ బ్యానర్ లో చేయాలి. అనిల్ అనే కొత్త కుర్రాడు చెప్పిన కథకు ఓకే చెప్పాడు. కానీ యూవీ సంస్థ విశ్వంభర సినిమా బిజీలో ఉండటం, ఆ సినిమా పోస్ట్ పోన్ అవ్వడంతో అఖిల్ సినిమా ఆలస్యం అవుతుంది. ఇక యూవీ క్రియేషన్స్ లో చేయాల్సిన సినిమా ఆలస్యం అవుతుండటంతో మురళీకృష్ణ అబ్బూరు చెప్పిన కథకు ఓకే చెప్పి సైలెంట్ గా సెట్స్ పైకి తీసుకొచ్చాడు అఖిల్. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్, సితారా ఎంటర్టైన్మెంట్స్ సంయుక్తంగా నిర్మిస్తుండటం విశేషం. అయితే ఈ సినిమాను మాస్ మహారాజా రవితేజ చేయాల్సిందట. ముందుగా డైరెక్టర్ మురళీకృష్ణ అబ్బూరు ఈ కథను రవితేజకు చెప్పాడట. కథ విని సినిమా చేస్తానని మాట ఇచ్చాడట. అయితే రవితేజకు యాక్సిడెంట్ అవ్వటం, అందువల్ల తను చేస్తున్న సినిమాల ప్లానింగ్ మారింది. దీంతో మురళీకృష్ణ అబ్బూరితో చేయాలనుకున్న సినిమా సెట్స్ పైకి రావడానికి బాగా ఆలస్యం అవుతుంది. ఇదే విషయం చెబితే మురళీకృష్ణ అఖిల్ కు కథ చెప్పటం, ఓకే అనటంతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగిందని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. మొత్తానికి అనుకున్నదొకటి అయిందొకటి. ఏదేమైనా ఈ సినిమాతో అయినా అఖిల్ ఆశించిన బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.